ముద్రగడ పద్మనాభం, ఇప్పుడు ఆయన్ని ముద్రగడ పద్మనాభం అని పిలవాలో లేదంటే ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పిలవాలో? ఎందుకంటే ఆయనే అధికారికంగా ఆయన పేరు మార్చుకున్నారు, ఆయన చేసిన సవాల్ మేరకు దాన్ని స్వీకరించి. ఓకే, ఆ విషయం పక్కన పెడితే మళ్ళీ ఆయన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయాల్లోకి పూర్తిగా ఇన్వాల్వ్ చేయబోతుందా? తాజాగా ఆయన కుమారుడు ముద్రగడ గిరికి ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా వైసీపీ ప్రకటించిన నేపథ్యంలో ప్రధానంగా కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంకును మళ్ళీ వైసీపీ తన వైపుకు తిప్పుకోవాలంటే ముద్రగడ పద్మనాభం లాంటి సీనియర్లు ఉండాలి అనేది. కాకపోతే ముద్రగడ మొదటి నుంచి మొన్న కొద్ది రోజుల క్రితం ఆయన వైసీపీలో చేరిన, వైసీపీకి తో వైసీపీ కమిట్మెంట్గా పనిచేసిన పెద్దగా ఒరిగింది ఏమీ లేదు అనేది, ఆయన వల్ల అంతగా కలిసి వచ్చింది కూడా ఏమీ లేదని. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అలాగనే ముద్రగడ అనేది ఏమీ ఇక్కడ తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఒక్కొక్కసారి ఆయన నిర్ణయాలు, ఆయన ఆలోచనలు, ఆయన ఇచ్చే పిలుపు పడిలేచిన కెరటంలా మళ్ళీ ఉంటాయి, మారబోతాయి అనేది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ముద్రగడ మీద మళ్ళీ ఆశలు పెట్టుకుంది వైఎస్ఆర్సీపీ. గోదావరి జిల్లాలో ఆయన మళ్ళీ ఒక చరిత్ర సృష్టించబోతున్నారా అనేది ఇక్కడ. ఎందుకంటే రాజకీయంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించి పెద్ద దిక్కుగా ఇప్పుడు వైసీపీకి అండగా మరొకసారి నిలబడబోతున్నారు ముద్రగడ పద్మనాభం అనేది. అంటే దీంట్లో ఈ నేపథ్యంలో ఆయన కుమారుడికి మళ్ళీ పదవి ఇచ్చినా ఏం చేసినా ఏదేమైనా సరే ఇంకో నాలుగేళ్ల పాటు కూటమికి వ్యతిరేకంగా అయితే రాజకీయంగా అలాగే సామాజికంగా ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి వైఎస్ఆర్సీపీ. అది ఒక పెద్ద అడ్వాంటేజ్ కూడా అవుతుంది కాపు సామాజిక వర్గం మద్దతు కనుక వస్తే. దానికి ఇప్పుడు వారధిగా ముద్రగడ పద్మనాభం మారబోతున్నారా అనేది. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం చూసుకుంటే ముద్రగడ పద్మనాభం చాలా ఇన్నింగ్స్నే చూసేశారు. ఆయన సరికొత్త ఇన్నింగ్స్ ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాల్సి ఉంటుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే ఆయన కుమారుడు కూడా వైసీపీలో కీలకంగా ఉన్నారు కాబట్టి ఆ పార్టీ తరఫున గట్టిగా పనిచేయాలి, దానికి తండ్రి కొడుకులు ఇద్దరు సిద్ధంగా ఉన్నారని. ముద్రగడ పద్మనాభం అవసరం వైసీపీకి ఉందా లేదంటే వైసీపీ అవసరం ముద్రగడ పద్మనాభంకి ఉందా అంటే సామాజిక వర్గం కోణంలో చూసినప్పుడు ఇద్దరికే ఉందనే వాళ్ళు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. దాంతో ఇప్పుడు రాబోయే రోజుల్లో మాత్రం గోదావరి జిల్లా రాజకీయాల్లో ముద్రగడ తన ముద్రను బలంగా వేయబోతున్నారు అనేది, అలాగే వైసీపీ కూడా ఆయనకి ఇస్తున్న విశేష ప్రాధాన్యతను కూడా ఆయన సరిగ్గా ఉపయోగించుకుంటే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినా ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వచ్చినా సరే ఖచ్చితంగా కనుక నెగ్గి తీరితే మళ్ళీ వైసీపీ ఆయనకు మళ్ళీ పెద్దగానే పట్టం కట్టే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అనేది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా Pawan కళ్యాణ్ వెంట నడిచిన కాపు సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకునేందుకు ముద్రగడ గట్టి ప్రయత్నమే చేశారు. కాకపోతే అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే ముక్కుసూటి రాజకీయాలకు పెట్టింది పేరు ముద్రగడ పద్మనాభం అంటారు. అలాగే తగిన సమయం సందర్భం చూసి కనుక ఆయన రంగంలోకి దిగితే మాత్రం ఆయన ఉడుం పట్టు పట్టుకుంటారు, వెనక్కి తగ్గేది లేదని. ఇప్పుడు అందుకే ముద్రగడ పద్మనాభం లేదంటే ముద్రగడ గిరి వాళ్ళ మీద చాలా హోప్స్ పెట్టుకున్న వైఎస్ఆర్సీపీ ప్రస్తుత రాజకీయాలు అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది ఈ రాజకీయం అనేది చూడాలి.